వాడు వచ్చి పాండవుల్ని లక్కింట్లో పెట్టి కాల్చేద్దామంటే అలాగేనంటావు, మాయాద్యూతానికి పిలుద్దామంటే అలాగేనంటావు, ఎలాగైనా రాజ్యం తస్కరిద్దామంటే అలాగేనంటావు. ఏనాడు కాపాడుకున్నావు నీ పెద్దరికం? వాడికి అలా అలవాటు చేశావు. వాడికి అలా అలవాటు చేసిన తర్వాత వాడికి నీ మీద గౌరవం ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు ధర్మం కోసం నిలబడిన వాడివైతే, నోటితో చెప్పడం కాదు, అనుష్ఠాన పర్యంతంలో నువ్వు అలా నిలబడగలిగిన వాడివైతే వాడు అసలు సభలోంచి వెళ్ళగలిగేవాడివా? అసలు నీకు వాడు వశవర్తి కాకుండా ఎలా పెరిగాడు? ఎంత తిన్నగా అడిగిందండి. ఎక్కడ ఆమెకేమి సంకోచం లేదు. ధృతరాష్ట్ర మహారాజుతో మాట్లాడుతున్నాను, భర్తతో మాట్లాడుతున్నాను అంటే లోపల ఎంత బాధపడుతోందో, కొడుకు పాడైపోయాడు, కుటుంబం పాడైపోతోంది, ఇది చివరికి ఎక్కడికి వెళ్ళిపోతుందో. అందుకే ఆమె గుర్తించింది రాబోయేటటువంటి దుష్పరిణామాన్ని. అందుకని అనుడు నీపుత్రుడు అవినీతుడగుట ఎరిగి ఎరిగి, వాడు వినయం ఉన్నవాడు కాదు, అవినీతిపరుడు, వాడికి ఎప్పుడు స్వార్థం, ఇది నీకు తెలుసు, తెలుసు కాదు తెలిసి తెలిసి చాలా నొక్కి చెప్తోంది, నీకు బాగా తెలుసు, నీకు తెలుసు అన్న విషయం నాకు తెలుసు, బుకాయించు. భార్యాభర్తల మధ్యలో దాపరికం ఏమి ఉంటుందండి? తెలిసి తీరుతుంది. కాబట్టి వాడు అవినీతుడన్న విషయం నీకు తెలుసు, నీకు బాగా తెలుసు అన్న విషయం నాకు తెలుసు. అందుకే ఎరిగి ఎరిగి నీకు తెలిసి కూడా నువ్వేం చేసావు? వాని వశంబున ఎలా పోయేదీవు. వాడు ఎలా చెప్తే అలా ఎందుకు ఆడతావు? వాడు ఏం చెప్తే చేస్తూ వచ్చావు. ఐదుగురు పిల్లల్ని తీసుకెళ్లి తమ్ముడు పిల్లల్ని లక్క ఇంట్లో పెట్టి కాల్చేస్తానన్నాడు, ఒప్పుకున్నావు? ఆ రోజున రాజ్యం అపహరించడానికి మాయాద్యూతానికి పిలిచారు, ఒప్పుకున్నావు? ఇంటి కోడలు ద్రౌపదీదేవి వస్త్రాపహరణం చేస్తుంటే మిన్నకున్నావు? భీముడు శపథం చేస్తుంటే ఊరుకున్నావు? నేనొచ్చి చెప్పిన తర్వాత కదా కోడల్ని పిలిచి వరాలు ఇచ్చావు, నీ వలన కదు నాశనం అయిపోతుంది. ఇవన్నీ అనాలా? అనక్కర్లేదు, ఒక మాట వెనక అన్నీ ఉంటాయి. ఇప్పుడు మాట్లాడడం గొప్ప కాదు, మాట్లాడేటప్పుడు ఒకటి ధార్మిక నిష్ఠ ఉండాలి, ధర్మం తెలిసి ఉండాలి. రెండు, ఆ ధర్మాన్ని మాట్లాడడానికి ధైర్యం ఉండాలి. నేను ఇక్కడ ఇలా మాట్లాడితే ఏమో ఎందుకు వచ్చిన గొడవ, పోనిద్దు, మనకెందుకు సర్దుకుపోదామని చెప్పేసి ఊరుకునేటటువంటి మనస్తత్వం అయితే గాంధారి గురించి ఇప్పుడు ఎందుకండి ప్రవచనం అయ్యప్ప స్వామి గుళ్ళో? కాదు, ఇది జీవితంలో అలవాటు పడాలి. ఒక సభలోకి వెళ్ళి కూర్చోవడం అన్నది జరిగితే, మాట్లాడడం అన్నది జరిగితే, శాస్త్రమును చెప్పడంలో నిర్భయంగా మాట్లాడగలగాలి. ఏదైతే అవని శాస్త్రాన్ని నమ్మి బ్రతుకుతున్నానన్న మాటకు అర్థం దాన్ని ధైర్యంగా చెప్పడమే. నీకే ఆ నమ్మకం లేని నాడు, ఆ ధైర్యంగా చెప్పలేని నాడు సభా వేదికల మీదకి ఎక్కవద్దు.
గాంధారి లోకానికి పరోక్షంగా హితోపదేశం చేస్తోంది. కాబట్టి వాని వశంబున ఏల పోయదీవు, వాడు చెప్పినట్లల్లా ఎందుకయ్యా ఆడతావు? పాండవులకు ఏమి ఇచ్చితేని, అసలు కృష్ణుడు ఎందుకు రావడం, భీష్ముడు ఎందుకు చెప్పడం, ద్రోణుడు ఎందుకు చెప్పడం, అశ్వత్థామ ఎందుకు మాట్లాడాలి, కర్ణుడెవడు మాట్లాడడానికి, వీళ్ళెవరయ్యా మాట్లాడడానికి? నువ్వు అధికారివి, రాజ్యం నీది, 105 నీ కొడుకులు, నోర్మొయ్, సగభాగం వాళ్ళది సగభాగం నీది అను. కాదంటావా? ధర్మరాజుది రాజ్యం, వశపడి బ్రతుకు, కాదా పో అని అను. ఎందుకు అనలేవు? ఎందుకు పెట్టావు సభ? ఈ సభ పెట్టడానికి కారణం నువ్వు వాడికి వశపడ్డావు కాబట్టి పెట్టావు. ఈ సభ ఏర్పడవలసిన పరిస్థితి అందుకొచ్చింది. వాడు బయటికి అందుకుపోయాడు నీ మీద గౌరవం లేక. ఇప్పటికైనా నీ అధికారం నువ్వు తెలుసుకో. నీ అధికారమును తెలుసుకుని నీవు ప్రవర్తించని నాడు ఖచ్చితంగా ఇటువంటి ఉపద్రవములు ఏర్పడతాయి. కాబట్టి నువ్వు పాండవులకు ఏమి ఇచ్చితేని అడ్డుపడ ఎవ్వరికి వచ్చు నధిప చెప్పుమా. అసలు అడ్డపడగలిగినటువంటి వాడు ఎవరున్నాడయా? ఎవడికి ధైర్యం, ఎవడికి అధికారం? దుర్యోధనుడెవడు అడ్డుపడ్డానికి? తోశవతల పారాయి బయటికి మాట్లాడితే. అధికారం నీది, ఉపయోగించుకోకపోవడం నీ తప్పు, వాడికి వశపడడం నీ తప్పు, కొడుకుని అవినీతిపరుడుగా తయారు చేసుకోవడం నీ తప్పు. ఇప్పుడు నన్ను పిలిచావా సభలోకి కొడుకుని వెనక్కి తెమ్మని? ఇప్పుడు నీ మర్యాద వరకు పోలేదు, కురుసభా గౌరవమే నశించిపోయింది. ఎంత గొప్పగా తయారు చేశావు కొడుకుని. ఈ ఒక్క పద్యానికి ధృతరాష్ట్రుడు మారి ఉండాలి జీవితంలో కనీసం. అంటే తండ్రి పోలికే కొడుకుది. ఆ పద్యానికి మారనివాడు ఇక జీవితంలో వ్యాసుడు చెప్తే మారతాడా, నారదుడు చెప్తే మారతాడా? అందుకే తండ్రి మారలా, కొడుకు మారలా. ఏమైందంటే చిట్ట చివరికి దుఃఖం ఒక్కటే మిగిలింది. తనకి తెలియకపోవడం తప్పు కాదు, కనీసం మంచి మాట అన్నప్పుడు భార్య చెప్పినా వినగలగాలి. ఆ వినగలిగిన లక్షణం లేకపోతే, మనసుకి ఆర్ద్రత లేకపోతే వాడు జీవితంలో ఎప్పటికీ వృద్ధిలోకి రాలేడు. అందుకే ఈ మాట చెప్పి ఆమె కొడుకుని పిలిచింది. అనువాదం దగ్గరికి వచ్చేటప్పటికి కవిత్రయం ఒక అద్భుతమైన ప్రయోగం చేశారు. దీర్ఘోపన్యాసం కొడుకుతో ఏం మాట్లాడింది అన్న విషయాన్ని అంతటినీ పెద్ద వచనంలో కానీ పద్యాల్లో కానీ చెప్పకుండా చాలా అందంగా చిన్న చిన్న ముక్కలతో, అంటే చూడండి, అమ్మ చెప్పిన పాఠం తొందరగా అర్థమైపోతుంది. ఏం చెప్పింది వాళ్ళమ్మ అంటే, ఒరే నీ శక్తి నువ్వు తెలుసుకో, బంధువులతో వైరమేమిట్రా, కృష్ణుడు చెప్పిన మాట వినకపోవడం ఏమిట్రా, అసలు నీతో కలిసి వచ్చేవాళ్ళు ఎంతమందిరా పాపం, ఇవన్నీ చెప్పిందండి అంటారంతే. అందుకే సహజత్వానికి దగ్గరగా కవిత్రయం అలాగే అనువాదం చేశారు. ఒక చిన్న పేరా రాసి వదిలిపెట్టేశారు. ఏం మాట్లాడింది ఆవిడ అంటే, మనసులో నింద చేస్తూ అంది, మనసులో తిట్టుకుంటూ మాట్లాడింది. మనసులో ఎందుకు తిట్టుకుంది?
అంటే ఎక్కడో పరమశివుడి అనుగ్రహం చేత 100 కొడుకులను కన్నాను. ఆ 100 కొడుకులు పుట్టాలని కోరుకున్నాను, కానీ ఇంత దుర్మార్గులు పుట్టాలని కోరుకున్నాను ఆ 100. మొదటి కర్మ. రెండవ దురదృష్టం, పోనీ పిల్లలు చెడ్డవాళ్ళైతే తండ్రి దిద్దగలిగిన వాడై ఉండాలి. ఈయన వాడి వెంట నడుస్తాడు, వాడికి వశవర్తి అయి ఉంటాడు. ఇక ఇప్పుడు వినకపోతే, తండ్రి కొడుకు ఇప్పుడు మారకపోతే ఇక ఆ తర్వాత చెప్పడానికి వినడానికి మనుషులు మిగిలే అవకాశం లేదు. అంత ప్రమాదానికి వెళ్ళిపోతోంది. ఈ మూర్ఖత్వం ఏమిటి? అది ఆవిడ ఆక్రోశం, అందుకు తిట్టుకుంటోంది. ఏ తల్లికి ఉండదండి ఈ బాధ? ఇక చిట్ట చివరి స్థితికి వచ్చేసింది. ఇక రాయబారాలు ఉండవు, ఇక చెప్పడాలు ఉండవు, ఇక యుద్ధభూమిలోనే కలుసుకోవడం. కలుసుకున్న తర్వాత ఆవిడ ఏం చూడవలసి వస్తుందో, ఎటువంటి స్థితిని చూడవలసి వస్తుందో. వీణ్ణి ఇలా తయారు చేసేసాడే ఈ భర్త, ఇప్పటికి వినడే. ఆవిడికి ఎంత బాధగా ఉంటుంది నిజంగా. అందుకని మనసులో తిట్టుకుంటూ మొదట ధర్మం గురించి చెప్పింది. ఒరేయ్, ధర్మమన్నది నీ వద్ద లేనప్పుడు నీ వెనక 11 అక్షౌహిణీలున్నా గెలవవు. పాండవుల వెనక 7 అక్షౌహిణీలు కాదు, వాళ్ళు 5గురున్నా గెలుస్తారు. ధర్మం ఎక్కడుంటుందో అక్కడ ఈశ్వర కృప ఉంటుంది. ఈశ్వర కృప ఎక్కడుంటుందో అక్కడ గెలుస్తారన్నది నిర్వివాదాంశమైన అంశం. ఎందుకురా ధర్మాన్ని విడిచిపెడతావు? ధర్మాన్ని విడిచిపెట్టి సుఖపడలేవు. నువ్వు సుఖపడదామనుకున్నా ఒకసారి ధర్మాన్ని విడిచిపెట్టిన తరువాత కౌగిలించుకునేది దుఃఖాన్ని మాత్రమే. ఎందుకనంటే పగయగల్గనేని పామున్న ఇంటిలో అంటారు. అలా పాముని తీసుకొచ్చి ఇంట్లో విడిచిపెట్టి సంతోషంగా బతుకుదామంటే ఎలా బతుకుతావు? ధర్మాన్ని వదిలిపెట్టేసి సంతోషంగా ఉంటానంటే ఎలా ఉంటావు? ఉండలేవు. కాబట్టి ధర్మాన్ని పట్టుకో. ధర్మం గురించి మాట్లాడింది, రాజనీతి మాట్లాడింది.